ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోగా ఇవాళ మూడు లక్షలని చెప్పి వీళ్ళు చెప్పిన అగ్రిగోల్డ్ లో బాధితులు చనిపోయిన కుటుంబాలకు మూడు లక్షలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాన్ని పది లక్షలు చేస్తూ మిగిలిన ఏడు లక్షలు పూలల్లో పెట్టి కూడా ఆ కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమాలు చేస్తాం.
పార్వతీపురం మన్యంలో అగ్రిగోల్డ్ బాధితులు వినూత్నంగా నిరసన చేపట్టారు. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి అగ్రిగోల్డ్ బాధితులు పూలను పార్సిల్ చేసి కొరియర్లో పంపించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అగ్రిగోల్డ్ మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయల పరిహారం పువ్వుల్లో పెట్టి ఇస్తానని సీఎం జగన్ ఇచ్చిన హామీని గాలికి వదిలేశారని బాధితులు ఆరోపించారు. ఐదేళ్లుగా కనీసం ఆయనకు పూలు దొరకలేదని భావించి వాటిని పంపిస్తున్నామని చెప్పారు.
అగ్రిగోల్డ్ బాధితులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనపడలేదని మేము అడుగుతా ఉన్నాం. పది లక్షల రూపాయలను పువ్వుల్లో పెట్టేస్తామని చెప్పి ఉన్నారు. మరి ఈ విషయాన్ని మేము పదే పదే ఆయన గుర్తు చేసినప్పటికీ మరి పువ్వులు దొరకలేదేమో, మరి ఆ విషయం మాకు తెలియ అర్థం కాలేదు. ఇదే ముఖ్యమంత్రి గారికి మేము పువ్వుల్ని పంపిస్తా ఉన్నాం.
Hello A P, bye bye Y C P.